ముందుగా నా రైతు సోదరులకి, నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి, నా సబ్స్క్రైబర్స్కి ముందుగా ఉగాది శుభాకాంక్షలు. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి, వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే తొమ్మిదవ తేదీ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ముందుగా దిగుమతి విషయానికి వస్తే ఇక టోటల్గా నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు అయితే దిగుమతి యాభై శాతం అయితే దిగుమతి తగ్గడం జరిగింది. కొన్ని కొన్ని మండీలకి నిన్నలాగా వచ్చినా కూడా చాలా మండీలకైతే ఒక రెండు మండీలు మాత్రమే నిన్నలాగా వచ్చింది. ఇంకా అన్ని మండీలకి నిన్న కంటే ధర దిగుమతి అయితే చాలా తగ్గింది. ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఒక నలభై యాభై శాతం అయితే దిగుమతి అయితే టోటల్గా ఈరోజు తగ్గడం జరిగింది. ఇంతవరకు వచ్చి ఐదు ఆరు మండీలు యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత ధరలు చూసుకుంటే ఈ పొడికాయలు, ఈ ఎక్కువ డ్యామేజ్ ఉండకాయ, ఎక్కువ మచ్చకాయలు, మిక్సింగ్ కాయలు ఇవన్నీ మినహాయిస్తే ఈ సెకండ్ క్వాలిటీలు, మీడియాలు, క్లాస్ ఇవన్నీ కలిపి చూస్తే ఇవి సెకండ్ క్వాలిటీ మీడియాలు నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందల వరకు అయితే పలకడం జరిగింది. నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు సెకండ్ క్వాలిటీ మీడియాలు పలికాయి. క్లాస్ కాయలు ఐదు వందల నుంచి మొదలై ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల నలభై, ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే ఇంతవరకు అయితే పలకడం జరిగింది. ఐదు వందల నుంచి ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే ఇంతవరకు ఐదు ఆరు మండీలు యాక్షన్ మొత్తం పూర్తయిన ధరలు పలికాయి. ఒక్కొక్క మండీలో ఒక మండీలో ఐ ఆరు వందల టాప్ రేటు, ఆరు వందల పది, ఆరు నలభై, ఆరు యాభై ఇలా టాప్ రేట్లు పలికాయి. ఇంకా పదహైదు మండీల వరకు యాక్షన్ స్టార్ట్ అవ్వాల్సి ఉంది. మస్ట్ నా వీడియో నెక్స్ట్ యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఇంతవరకు చూసుకుంటే ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ఇప్పుడు వరకు అయితే ఒక నూరు రూపాయలు ధర పెరిగింది, దిగుమతి తగ్గింది, ధర పెరిగింది. ఇంకా పెరుగుతుందేమో చూద్దాము. ఇంకా క్వాలిటీలు కూడా మిగతా ఇంకా యాక్షన్ స్టార్ట్ అవ్వాల్సిన మండీలు కూడా క్వాలిటీలు ఉన్నాయి, చూద్దాం. నా నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.